హలో అండి, welcome to our channel Junnu Chiku's world అనమాట. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వచ్చేసి అరిసెలు తీసుకురావడానికి బయట అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది కదా, సో నేరుగా వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్ పశుపతి వస్తుంది. సో పశుపతి స్ట్రైట్గా వెళ్ళామంటే రైట్ సైడ్లో వినాయక అరిసెల సెంటర్ అనేసి వస్తుందన్నమాట. సో మా వాడైతే నడవడానికి అయితే స్టార్ట్ చేశారనమాట. సో అందుకోసమని అరిసెలకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే షాప్ చెప్పారు, ఇక్కడ చాలా బాగుంటాయి అనేసి. సో ఇక్కడ చూసారా, రకరకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. అలానే మురుకులు, మిక్చర్లు, రౌండ్ మురుకు. ఇక్కడ చూసారా, పెనుములో పెద్ద మురుకు అయితే వేస్తున్నారు. ఇంకా మీకు ఏ స్వీట్స్ కావాలన్నా, ఏ కారంగా తినాలనుకున్నా అన్నీ ఉన్నాయి. కజ్జికాయలు అన్నీ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అదైతే కొనుక్కోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసారా, అరిసెలు అయితే వేస్తున్నారు. ఇంకా ఫ్రెష్గా అయితే వేసి ఇచ్చారు. ఇంక మేమైతే ఒక ట్వంటీ అరిసెలు అయితే తీసుకొని, అలానే ఇంకా మా వాడైతే కొన్ని అడిగాడు ఇక్కడ చూసి. ఇంకా శనగుండ్లు కూడా ఉన్నాయి పిల్లలకి స్నాక్స్ వేయడానికి, ఇంకా అది కూడా ఒకటైతే తీసుకున్నాము. ఇంకా అలానే కొన్ని కొన్ని మురుకులు అయితే తీసుకున్నాం స్నాక్స్గా, ఇంట్లో ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో తినచ్చు అనేసి. సో అన్నీ చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. సో ఇంకా అనేది తీసుకునేసి ఇంకా పే చేసేసాము. ఫోన్పే కూడా అవైలబుల్లో ఉంది. ఇంకా ఫోన్పే తీసుకుని చాలా బాగా మాట్లాడింది. సో నెక్స్ట్ టైం మళ్ళీ రండి అని కూడా చెప్పింది అనమాట. సో ఇక్కడ చూసారా స్మైల్. ఇంకా ఇంటికి వెళ్ళగానే ఇలా సింపుల్గా అయితే డెకరేషన్ అయితే వేసేసాను అనమాట. సో రెక్టాంగిల్ షేప్లో ఫ్లవర్స్ అయితే పెట్టేసుకొని కింద లీవ్స్ అయితే పెట్టేసుకున్నాను పంచి మీద. ఇంకా స్లేట్లో వచ్చేసి అడుగులు వేస్తే అరిసెలు అనేసి కలర్ చాక్ పీస్తో రాసేసి చిన్న పాదాలు అయితే వేసేసాను అనమాట. సో అవి సరిగ్గా రాలేదు. ఇంకా పంచి మీద వచ్చేసి ఇంకా కొన్ని రోజ్ పెటల్స్, చామంతి పెటల్స్, అరిసెలు అయితే తీసుకున్నాను. ఇంకా పంచి మీద పంచికి నూనె అయిపోతుంది అనేసి ఇంకా టిష్యూ పేపర్స్ వేసుకునేసి ఇంకా అరిసెలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ అయిపోతే అస్సలు పోదనమాట. సో అందుకనేసి ఐడియా అయితే నాకు గుర్తొచ్చిందనమాట. సో అందుకనేసి ఇంకా అన్నీ అయితే పెట్టేసుకున్నాను. సో మా ఆవ కూడా అరిసెలు చాలా బాగా వేస్తుంది, పెద్ద పెద్ద వేస్తుంది అనమాట. సో ఇంకా ఆమె ఇక్కడ ఉండిపోయింది కాబట్టి ఇక్కడ అరిసెలు చేయలేదనేసి ఇంకా వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాం అనమాట. సో డెకరేషన్ అయితే నచ్చితే కామెంట్ చేయండి తప్పకుండా. సో మా వాడు వచ్చేసి చిన్ని చిన్ని పదాలతో అయితే చిన్న చిన్న అడుగులు అయితే వేసేసాడనమాట. సో అందుకోసం అనేసి సెలబ్రేషన్స్ ఇలా చేసుకున్నాము. ఇంకా చేమంతి పెటల్స్, రోజ్ పెటల్స్ అయితే ఇలా అరిసెల చుట్టూరు అయితే వేసేసుకున్నాను అనమాట. రకరకాలుగా అయితే ఉంటాయి కదా. సో మనం మదర్గా సో మన బేబీస్కి ఇది చేయాలి అది చేయాలి అనేసి థింక్ చేస్తూ ఉంటాం కదా. బోర్లు పడితే బొప్పట్లు, అడుగులకు అరిసెలు, కూర్చుంటే కుడుములు, పాకితే పరమాన్నం, ఇలా ఇంకా చాలా ఉన్నాయి. సో నేను వచ్చేసి ఏదో కొన్ని సింపుల్గా ఉన్నవైతే మా బేబీతో అవి చేయించాను అనమాట, నా సంతోషం కోసం. సో ఇంక డెకరేషన్ చూసారా ఎంత బాగా అయితే వచ్చిందో. సో డెకరేషన్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మా వాడిని వచ్చేసి ధోతి కుర్తా అయితే వేసేసి ఇద్దరికి సేమ్ అవుట్ఫిట్స్ లాగా అయితే వేసేసాను, కొంచెం డిజైన్ వేర్ అనమాట. సో ఇద్దరినైతే ఇంక రెడీ చేసేసాను అనమాట. సో ఇంకొచ్చేసి ఇంట్లో అందరం, నేను, మా అత్త, మా హస్బెండ్, మా దార్విక్ అందరం అయితే చేపట్టుకొని నడిపించేసామన్నమాట. సో ఎలా అడుగులు వేస్తే అరిసెలు సెలబ్రేట్ చేసుకున్నాము ఇక్కడ నుంచి కంటిన్యూగా వాచ్ చేసేయండి.
చూసారా, సెలబ్రేషన్ అంతా అయిపోయాక డెకరేషన్ అంతా ఎలా అయిపోయిందో. సో వేయడము కష్టము, తీయడము కష్టం కదా, అసలు చాలా కష్టం ఇలాంటి వర్క్స్ చేయడానికి. సో వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తా. Thank for watching friends.